హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇదైతే sunday మార్నింగ్ అనమాట. మా అవ్వ పొద్దున్నే ఆరు గంటలకు లేచి ఇవైతే నానబెట్టేసిందండి. శనగలు శనగలు చేసేసుకుందాం ఈరోజు, శనగుగ్గలు దాంతోపాటు రొట్టె అని చెప్పేసి. నిన్నటిది కొంచెం పిండి ఉంటే అట్లే ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట పిల్లల కోసం. ఇంకా టీకి అయితే పెట్టేసుకున్నాము, సాములన్నీ కడిగేసాను, ఇంకా కసుగు నూకేసుకున్నాను. కొంచెం లేట్ లేవడం వల్ల చకచక పని అయితే చకచక అయిపోయింది అనమాట లేట్ లేచినా కూడా. ఇక్కడ చూసారా మా పాప ఎత్తుకోలేకుంటే ఇంక ఇట్లా కూర్చొని ఏడుస్తుంది. ఇంకా ఎత్తుకొని ఎత్తుకొని కొంచెం దో చాక్లెట్ ఇస్తే రెండు తీసుకొని చూసారా ఎంత బాగా ఆడుకుంటుందో ఇక్కడ. ఇంకా మీరు sunday మార్నింగ్ ఏం చేసుకున్నారు టిఫిన్ అది కూడా కమెంట్ చేసేసాయండి. ఇక్కడైతే అందరు టీ అయితే తాగుతున్నాము. నేనైతే ఇంకా బ్రష్ చేయలేదు, బ్రష్ చేయాలి. ఇంకా బ్రష్ చేసేసి బయట చాలా చల్లగా ఉంది అనమాట, టీ తాగుదామని చెప్పేసి బ్రష్ అయితే చేసేస్తున్నాను.
అది ఆ కార్డుని ఎక్కడ చూడాలి?
ఇక్కడ మా హనీ కూడా అండి చూసారా నైట్ గోరింటాకు పెట్టేసుకుంది.
ఏ కార్డుని తీసుకురావాలో తెలియడం లేదు.
సో గోరింటాకు అయితే చూపించేస్తుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడైతే గుగ్గులు అయితే నేను విజిల్ పెడదాంలే అని చెప్పేసి బ్రష్ చేసేసి టీ అయితే తాగేసానండి. ఇంకా ఇడ్లీ కూడా పెట్టేసేయాలి పిల్లల కోసము, ఎందుకంటే పిల్లలు రొట్టె అండ్ అలానే ఇది గుగ్గులు ఎక్కడ తింటారులే, మా పాప తినదనమాట. మా హనీ అన్నంలోకి తింటుంది కానీ గుగ్గులు రొట్టెలోకి అయితే తినదు. అందుకోసం ఇంక ఇడ్లీ పిండి ఉంది, లేకపోతే హోటల్కి పోతారు అని చెప్పేసి ఇంకా కరెక్ట్ రెండు ప్లేట్లు అయింది. మా చిన్న పాప ఒక రెండు తినింది, మా పెద్ద పాప ఒక ఐదు తినింది అనమాట. అవైతే పెట్టేశానండి ఇక్కడ ఇడ్లీకి. ఇడ్లీకి పెట్టేసిన తర్వాత ఇంక దాంట్లో ఉత్త ఇడ్లీతో పాటు ఇంకా చట్నీ కూడా చేయాలి కదా. ఇప్పుడు ఒక్కొక్కసారి చిన్న స్టవ్ మండదు కానీ మండు ఒక్కొక్కసారి మండుతుంది, ఒక్కొక్కసారి టైం అయినప్పుడు అట్లా మండదు. ఇక్కడ గుగ్గిలు విజిల్ అయితే అయిపోయింది, ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది ఇది. ఇంకా చట్నీ చేయాలని చెప్పేసి పల్లీలు ఒక్కటే వేపుకున్నాను. పల్లీ చట్నీ ఎట్లా చేస్తానో చూపిస్తా చూడండి. పల్లీలు వేసేసి కొంచెం ఉప్పు, కారము, చింతపండు పులుసు కొంచెం పిండేసుకొని ఇంకా అది మిక్సీ పట్టేసిన తర్వాత తర్వాత అయితే పెట్టేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కొంచెమే కాబట్టి కొంచెమే కారం వేసాను, ఎక్కువ వేయలేదు. ఇంకా మిక్సీ పట్టేసిన తర్వాత ఇక్కడ విజిల్ కూడా అయిపోయింది. ఆ విజిల్ అయిన తర్వాత మా హనీ చూసారా వచ్చి బా హాయ్ అయితే చెప్పేస్తుంది మీ అందరికీ. ఇక్కడ చట్నీ మిక్సీ పట్టేసి ఇంకా దాంతోపాటు తర్వాత కూడా పెట్టేసాను. మా హనీ కూడా ఇచ్చేసేయాలి. ఇంకా గుగ్గులు విజిల్ పోయిందా లేదని చూసి అస్సలు పోలేదండి. ఇంకా విజిల్ పోకముందే ఇది తీయకూడదు కదా, మా అవ్వ అట్లానే తీస్తూ ఉందనమాట. ఇంకా ఉంటే ఉడికింటాయిలే అని చెప్పేసి అలా ఒక రెండు విజిల్ పెట్టేసిన తర్వాత ఉప్పేసి మళ్ళీ ఇంకొక ఇంకొకసారి అలా కొంచెం పెట్టేసింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే తీసేసి తిరువాత అయితే పెట్టేస్తున్నాను. ఒక్కొక్కరికి ఒక వంటలు చేయాలంటే కష్టం కదా, ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా పిల్లల కోసం తప్పుతుంది అన్నట్టయితే పిల్లల కోసం అయితే చేసేస్తున్నాం అనమాట. ఇంకా వేడి వేడి ఇడ్లీలు నాకు కూడా చాలా బాగా అనిపించాయి.
ఏదో ఒక ఉపాయం ఆలోచిద్దాం. పిచ్చిదానా, ఆలోచించే సమయం నాకెక్కడిది?
ఇంకా పిల్లలకి కూడా బాగుంటుంది అని చెప్పేసి పెట్టేశాను.
ఆల్రెడీ సగం మునిగిపోయాం.
ఇక్కడ చూసేసారా ఇంకా గుగ్గుళ్ళు కూడా ఉడికిపోయినాయండి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉండే, మనం బయట కొనుక్కునే కాదులేండి, ఇంట్లో మా పొలంలో పండినేటివి అనమాట.
మా ఊర్లో వచ్చేసి ఎక్కువ శివరాత్రి అప్పుడు ఒకటే చేసుకుంటారు. ఇంకా అప్పుడప్పుడు మేము ఇలా మధ్యలో చేసుకుంటాము. మా హనీ తినేసింది, మా హద్విత కూడా తినేసింది. మీకు శనగ గుగ్గులు ఎలా చేయాలో చూపిస్తా చూడండి. అలా విజిల్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే వేసేసేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ అలానే కరివేపాకు వేసి ఫ్రై చేసేస్తున్నానండి. ఇక్కడ గుగ్గిళ్ళు తినుకుంటానే ఇక్కడైతే తిరువాత వేసేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత పచ్చిమిర్చి టమాటాలు వేసుకోవచ్చు మనము, బట్ నేను పచ్చిమిర్చి అయితే వేయలేదు, పచ్చిమిర్చి లేవని చెప్పేసి కారంతో చేద్దామని చెప్పి కారంతో చేద్దాము అని చెప్పేసి ఇంకా కారం అయితే వేసేసుకున్నాను. ఇక్కడ కారము దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు ఉప్పు అయితే వేసేసి కొన్ని వాటర్ వేసేసి ఇది మగ్గేసాను. కొంచెం ఇట్లా వాటర్ పైకి వచ్చిన తర్వాత గుగ్గిళ్ళు వేసేస్తే చాలా చాలా టేస్టీగా సూపర్గా అయితే రెడీ అయిపోయినాయి అనమాట గుగ్గిళ్ళు. ఇంకా దీంట్లోకి ఉత్తవి ఇలానే తినేయచ్చండి సాయంత్రం పూట కానీ చాలా బాగుంటుంది. మన టైంపాస్ కోసం కూడా ఇలా ఉడకపెట్టుకొని తింటే ప్రోటీన్కి ప్రోటీన్ వస్తుంది అండ్ మనకి కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట, టైంపాస్ కూడా అవుతుంది. అంటే కడుపు తడలుకున్న వాళ్ళకి మనం ఏం చేయలేము, వాళ్ళు కొన్ని తింటేనే కొంతమంది కడుపు నొప్పేస్తుంది అది ఇది అంటారు, ఎందుకంటే శనగ శనగ బ్యాలు కదా. ఇక నేను మా అవ్వ అయితే తినేసాము. ఇంకెందుకో మధ్యాహ్నం కొంచెం తల తిరిగినట్టు అయిందని పడుకున్నానండి. మా అవ్వనే ఇంకా బట్టలు ఉంటే కొన్ని పిండేసింది. ఇక్కడ మా హనీకి వచ్చేసి షూస్ వచ్చేసి ఇవి బాగున్నాయి కానీ చిన్న అయిపోతున్నాయండి, అందుకోసమే ఇప్పుడు మళ్ళీ కొత్తవి తీసుకో తెచ్చుకుంది వాళ్ళ డాడీ అంట వెళ్ళి షూస్ సాక్స్. ఇంకా దాంతోపాటు చూసారా ఇవి కూడా తెచ్చుకుంది శాండిల్స్. ఇవి మొత్తం లెవెన్ హండ్రెడ్ అయినాయి శాండిల్స్ షూస్ సాక్స్ కలిపి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా సామాన్లన్నీ కడిగేసుకున్నాము. బయట అయితే ఫుల్ వర్షం వస్తూనే ఉంది అసలు నాన్ స్టాప్గా ఒక రెండు రోజుల నుంచి. ఇంకా ఇక్కడ దోశకైతే వేసేసుకుందామని చెప్పేసి దోశకైతే మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. ఇంకా నైట్ డిన్నర్ కోసం ఏమి చేయలేదు, మధ్యాహ్నం ఓన్లీ వైట్ రైస్ ఒక్కటే పెట్టేసుకొని తిన్నాము sunday అయినా కూడా. ఎందుకంటే ఈరోజు గురుపౌర్ణమి అని చెప్పేసి నాన్ వెజ్ ఏం లేదండి. సో ఇప్పుడు ఈవినింగ్ చూసారా ఇక్కడ చలి కొనికిపోతూ టీవీ చూసుకుంటే చాపేసుకొని మా పిల్లలు ఇక్కడ కూర్చున్నారు. మా హనీ కూడా ఇక్కడ చూసారా ఎలా ఎగురుతుందో, మా చీటి పాప మా హనీ. ఇంకా నేనైతే వంటకైతే పెట్టేసాను. నైట్ ఇంకా అన్నం పప్పు చేసేసుకుందాము, ఈ వేడి వేడి ఉంది అని చెప్పేసి. ఇంకా మీరు కూడా గురుపౌర్ణమి చేసుకున్నారా లేదా కమెంట్ చేసేసేయండి. నేను ఇంకా పొద్దున్న నుంచి బాగాలేదని పడుకున్నాను కదా, ఈవినింగ్ వచ్చేసి లేచి కొంచెం టీ తాగి కొంచెం ఇంకా మిక్సీకి అయితే పట్టేసాక తర్వాత ఇంకా స్నానం చేసేసి దేవుడికి అయితే దీపం పెట్టుకున్నాను. ఇంకా దీపం పెట్టుకున్న తర్వాత ఇక్కడ వంటకైతే పెట్టేస్తుందండి. పప్పు ఎర్రపప్పు చేసేసుకుందాం, పిల్లలు కూడా తింటారు, ఇంకా వేడి వేడి బాగుంటుంది అందరికీ కూడా అని చెప్పేసి. ఇంకా మీరు మీ డిన్నర్ కోసం ఏం చేస్తున్నారో కామెంట్ చేసేసేయండి. ఇంకా పిల్లలకి మా పిల్ల అయితే మా హద్ మా హనీ అయితే పడుకునేసింది. ఇంకా మా హద్విత చూసారా ఆడుకుంటుందన్నమాట. ఇక్కడ ఎర్రపప్పుకి దాంతోపాటు రైస్కి అయితే ఇంకా పెడుతున్నా అండి. ఇంకా రెండు ఈజీనే కదా, చక్కనే అయిపోతుందిలే అని చెప్పేసి. ఇంక ఈరోజు గురుపౌర్ణమి అని చెప్పేసి చెప్పా కదా, ఏమి నాన్ వెజ్ లేదు ఏం లేదు అని చెప్పేసి. ఇక్కడ కొత్తిమీర అయితే కొంచెమే ఉంది, అది కొంచెం పొండబారింది అనమాట. అవైతే వేస్తున్నాను, తీసి కొంచెం మంచి మంచి చూసి వేస్తున్నాను అనమాట. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే గిన గురు పౌర్ణమి కోసం అక్కడ గుడికైతే వెళ్తూ ఉంటామండి. ఇంకా గుడికి వెళ్ళి అక్కడ టెంకాయ కొట్టి అక్కడ భోజనాలు అయితే పెట్టేవారనమాట. అన్న ప్ర అన్నదానం చేసేవాళ్ళు, చాలా బాగుండే. నేను లాస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి పోలేదు, ఎందుకంటే ఇక్కడే ఉన్నా కదా. ఇంకా అంతకుముందు అయితే అక్కడే ఉండేదాన్ని కాబట్టి వెళ్ళేదాన్ని వెళ్ళే వాళ్ళము. అమ్మ వాళ్ళు కూడా వెళ్ళొచ్చారు. ఇంకా కొంచెం హెల్త్ అయితే బాగాలేకుండిందండి ఈరోజు, కొంచెం కళ్ళు తిరిగినట్టు అయింది. లేకపోతే మార్నింగే పూజ చేసేసుకొని టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, బట్ వెళ్ళలేదు. ఇంక పిల్లల్ని పట్టుకొని ఎక్కడ వెళ్తారండి, బయట వర్షం అయితే పడతానే ఉంది కదా, అందుకోసమే ఇంక వెళ్ళలేకపోయాము. ఇక్కడైతే వంట అయితే అయిపోతుంది. మా పిల్లలు ఏం చేస్తున్నారని చూస్తే మా హనీ అయితే పడుకునేసింది ఇంకా ఆల్మోస్ట్. ఇంకా తనకి లేపి తినిపించే లోపల చాలా పెద్ద ప్రాసెస్ అయితే అవుతుందన్నమాట. ఎంత ఇది చేసినా అస్సలు లెగనే లెగదు. ఇంకా లేపి లేపి లే లేసి లేపి లేపి ఇంకా అట్లనే ఒక రెండు ముద్దలు అయితే తినిపించి పడిపెట్టేసాను. మా చిన్నదాన్ని అయితే ఇంకా బయట తిప్పి తిప్పి, లేకపోతే అలా ఫోన్ ఇచ్చి, లేకపోతే టీవీ ఇచ్చి టీవీ చూపిస్తూ తింటేనే తింటుంది, లేకపోతే ఇంక పిల్లలతో అంతే కదా, ఇద్దరు పిల్లలు అంటే చాలా కష్టం కదా మెయింటైన్ చేయడము. ఇంక ఇక్కడైతే వైట్ రైస్ అయితే అయిపోయింది వేడి వేడిగా, చూసారా. ఇంకా దీంతోపాటు ఇంకా పప్పు కూడా అయిపోయిందండి. ఇలా పల్చాగా కూడా కాకుండా అట్లా గట్టి కాకుండా చేసేసుకున్నాం అనమాట. చాలా బాగుండే పప్పు అన్నము, చల్ల చల్లని వెదర్కి చాలా బాగుండే. ఇంకా ఇక్కడ మా హద్విత చూసారా, ఇక్కడ ఆడుకుంటుంది వాటరీ వాటరీ అని చెప్పేసి. పిల్లలు పడుకున్నారని చెప్పా కదా, ఇద్దరైతే మా అవ్వ మా హనీ అయితే ఇద్దరు పడుకునేశారు. ఇంకా నేనైతే మా అవ్వని లేపేసి ఫుడ్ అయితే పెట్టేశానండి. ఇంకా మా పిల్లలకు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా అందరు తినేసి పడుకున్నాం. బయట చూసి చూపిస్తా చూడండి మీకు, వర్షము పడుతుందని చెప్పా కదా, వర్షం పడుతూనే ఉంది ఇక్కడ బయట. మీ గేట్ దగ్గరకు వచ్చి కూడా చూపిస్తా. ఇక్కడ ఈ ఫోన్లో సరిగా కనపడట్లేదు కానీ చిన్నగా తూపర వస్తూనే ఉందండి వర్షం మటుకు. ఇంకా ఇక్కడ వచ్చేసి మీ ఊర్లో కూడా వర్షం పడుతుందా లేదా కమెంట్ చేసేసేయండి. ఇంకా మా పిల్లలందరికీ తినిపించేసి నేను కూడా తిందామని చెప్పేసి లోపలికైతే వచ్చేసాము. ఇంక అందరు కలిసి తిన్నామండి. ఇంకా వీడియో అయితే ఏం తీయలేకపోయినాను. ఇంకా బయట చల్లగా ఉంది, అందరు ముదురుకొని పడుకోనికే సరిపోతారు. ఆ ఫ్యాన్ వేస్తే దోమలు కూడా, లేకపోతే అవి చల్ల చల్లగా ఉంటుంది కదా. ఇంక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye. Thanks for watching to our video. Please subscribe to our channel. Bye.